ఈ మధ్య ఆఫర్లు కూడా చెప్పుకుంటున్నామండి మనం. ఆ మధ్య పర్ప్లెక్సిటీ ఫ్రీగా పొందటం ఎలా ఎయిర్టెల్ వాళ్ళు చెప్పిన దగ్గర నుంచి చాలామంది అడుగుతున్నారు. మొన్న BSNL 1 year plan కూడా చెప్పాను. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, 2900 దాకా ఆదా చేసుకునే అవకాశం వచ్చింది చెప్తున్నానండి. క్లౌడ్, అందరికీ క్లౌడ్ కావాలండి. ఫోన్లో స్టోరేజ్ ఉండదు, ఇక ఫోటోలు, వీడియోలు, డాక్యుమెంట్ల దగ్గర నుంచి చాలా ఉంటాయి కదా సేవ్ చేసుకోవడానికి. జనరల్గా అయితే ఏదో 30 GB కావాలంటే 30 రూపాయల్లో వస్తుంది కదా అనుకుంటారు. అది 11 రూపాయలే. నెలకు 650 రూపాయలు కదండి. 2 TB, 2 TB అంటే ఎంత పడుతుందో తెలుసా? మీరు ఊహించనంత. అంటే మన ఫోన్లు ఎంత ఉంటాయి మీకు తెలుసా? 60, 120, మహా అయితే 200 కదండి. మరి 2 TB అంటే అయితే ఒక 3 నెలల వరకు గూగుల్ దీపావళి ఆఫర్ ఇచ్చింది. నేను యాక్సెస్ చేసేసుకున్నానండి. అంటే ఎవరో చెప్పింది నేను చెప్పను, కానీ నాకు ఏదైతే ఉపయోగపడిందో, అంటే నాకు పనికొచ్చిన life style issues, health issues, education, career, ఇవి కదా మన డొమైన్. ఇవన్నీ చెప్పుకుంటున్నప్పుడు ఏదైనా డైలీ లైఫ్లో నాకు ఏదైనా పనికొచ్చింది అనుకోండి, అది మరి మీకు కూడా బెనిఫిట్ ఉండాలి కదా. మరి ఫాలో అవుతున్నారు అంటే ఉపయోగం ఏముంది నన్ను ఫాలో అయ్యి? సో ఆ ఫైనాన్షియల్ బెనిఫిట్ ఏమున్నా కానీ నేను మీకు షేర్ చేస్తాను. అలాగే మంచి ఇన్సూరెన్స్ ప్లాన్లు, ప్రమోషన్ మాత్రం చేయనండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ ఒక్కరికి ప్రమోషన్ చేయను కాబట్టి మీరు నమ్మొచ్చు. ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నానంటే అది ప్రమోషన్ కాదు, మనలో ఎవరైనా బాగా పేదవాళ్ళు, లేకపోతే మంచి స్పిరిట్ ఉన్నవాళ్ళు, మంచి ప్రోడక్టు కనిపెట్టారు, ఇన్నోవేటివ్గా ఉన్నారు, కాస్త ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళకి మనం ఏమైనా హెల్ప్ చేస్తే పైకి వస్తారు, 10 మందికి ఉపయోగపడతారు, ముఖ్యంగా ఒక రూపాయి తక్కువ మన ఫాలోవర్స్కి ఇస్తారు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, మీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, మెసేజ్ పెట్టండి, డైరెక్ట్గా DM చేయండి, డైరెక్ట్ మెసేజ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, ఖచ్చితంగా మీకైతే హెల్ప్ చేసి పెడతాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనకి ఈ ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నీ కలిపితే ఖచ్చితంగా 5 లక్షల పైన దాటారు. నెలకి కొన్ని కోట్ల మంది, 5-6 కోట్ల మంది అయితే చూస్తున్నారు. కాబట్టి మీ వ్యాపారాలకి ఉపయోగపడుతుందని, ముఖ్యంగా జనానికి ఉపయోగపడితేనే చేస్తాను. మళ్ళీ సబ్జెక్ట్కి వస్తున్నాను. ఈ 2 TB కూడా 11 రూపాయలకే, అంటే 30 GB వేసుకుంటారా, 200 GB ఉంది, అన్నీ ఉన్నాయి కదండి, అన్నీ 11 రూపాయలకే ఇచ్చేస్తుంది గూగుల్ ఒక 3 నెలల పాటు. సరే, 3 నెలలు అయినా చిన్న విషయం కాదు, చాలా అవసరాలు ఉంటాయి. ఈ 3 నెలలు వాడేసుకోండి, తర్వాత ఏది కావాలంటే మళ్ళీ ఆ ప్లాన్లోకి మీరు కిందకి వెళ్ళిపోవచ్చు. అంటే 30 చాలు నాకు అనుకున్నారనుకోండి, మళ్ళీ ఆ 30 రూపాయలతో 30 కంటిన్యూ చేస్తారు. జీమెయిల్ ఎలాగూ 15 ఇస్తుంది కదండి. సో మరి ఈ ఈ ఈ సమాచారం మీకు నచ్చిందా? ఇలాంటి ఆఫర్లు కూడా మీకు తెలిసినప్పుడల్లా మాకు చెప్తూ ఉండండి కాస్త అంటారా మీరు? ఒకవేళ అలా అంటే నాకు తెలిసినవన్నీ కూడా షేర్ చేస్తాను. మళ్ళీ ఒకటికి 2 సార్లు వెరిఫై చేయాలండి, లేనిపోను గొడవ. ఈ పాజిటివ్ కంటే నెగిటివ్ కామెంట్లు వాళ్ళు ఎక్కువైపోతారు, మళ్ళీ అదొక సమస్య అవ్వకూడదని చెప్పి జెన్యూన్గా ఏముంటే అవే చేద్దాం. ముఖ్యంగా మళ్ళీ ఎలాంటి చోట్ల ప్రమోషన్ ఉందేమో అనుకుంటారు, గూగుల్ వాడికి మనం ప్రమోషన్ చేయక్కర్లేదు, మీకు తెలుసు. ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి.